శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి జూన్ నెల 2025వ సంవత్సర మాస ఫలితాలు తెలుసుకుందాం. మరి సింహరాశి వారికి ఈ నెల నుంచి ఏర్పడినటువంటి కొన్ని గ్రహాల ప్రభావం వీరి మీద చాలా వరకు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. ముఖ్యంగా రాశిలోకి కేతుగ్రహ ప్రవేశంతో చాలా వరకు మీలో ఒక భక్తి భావన పెరుగుతుంది. అలాగే ఆధ్యాత్మిక విషయాలు, కొత్త విషయాలు తెలుసుకోవాలనే మీ ప్రయత్నంలో మీకు ఒక మంచి గురువు లభించడం వల్ల మీ యొక్క మార్గాన్ని మార్చుకుంటారు. ఒక విధంగా మీలో ఉన్నటువంటి కోపాన్ని అయితేనే ఆవేశాన్ని అయితే చాలా వరకు తగ్గించుకొని ప్రశాంతంగా ఉండే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇదే సమయంలో మీకు ఈ జూన్ 6వ తారీఖు తర్వాత అటు కుజుడు, కేతువు రెండు అగ్నితత్వ గ్రహాలు రాశి అందు సంచారం వల్ల మీలో కొత్త ఎమోషన్స్, ఏదైనా సాధించాలి అన్నటువంటి మీ యొక్క ప్రయత్నం చాలా విపరీతంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఖాళీగా ఉండలేరు. ఆ ప్రయత్నాన్ని చేయాలంటే మన సామర్థ్యం సరిపోయినట్టుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏదైనా సరే చాలా కాలంగా ఉన్నటువంటి మీ యొక్క వ్యక్తిగత సమస్యలు, అలాగే భూములు, స్థిరాస్తుల మీద ఉన్నటువంటి సమస్యలు, అలాగే మీ యొక్క దగ్గర బంధువులతో ఏర్పడినటువంటి సమస్యల్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి దాన్ని తాడోపేడో తేల్చుకునే విధంగా దాన్ని పరిష్కరించుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అది వివాహ విషయంలో అవ్వచ్చు, లేదంటే మీ యొక్క తండ్రి గారు లేదా అన్నదమ్ములతో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు అవ్వచ్చు. ఏదైనా మొత్తం మీద ఈ వ్యవహారాలు మీరు సెటిల్ చేసుకోవడంలో చాలా వరకు నిర్భయంగా మొహమాటం లేకుండా ప్రవర్తించడం వల్ల కొన్ని విమర్శలు మీకు వచ్చినప్పటికీ కూడా కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మీరు తీసుకున్న నిర్ణయం అది కరెక్ట్ అనే మీకు అనిపిస్తూ ఉంటుంది. అయితే మరీ దూకుడుగా కాకుండా ఒక సాధారణంగా వ్యవహరిస్తే కంపల్సరిగా మీ యొక్క సమస్యలు దైవ బలంతో పూర్తవడం జరుగుతూ ఉంటుంది. అంటే వీటన్నిటికీ కూడా లాభస్థానంలో ఉన్నటువంటి గురువు మీకు ఒక మంచివారి సహకారంతో ఎప్పటికప్పుడు వారి యొక్క సలహాలు తీసుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి వ్యక్తిగత సమస్యలు, స్థిరాస్తి సంబంధించిన సమస్యలు చాలా వరకు పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. ఒక మీరు విద్యార్థి అంటే మీ యొక్క ప్రతిభ చాలా వరకు సక్సెస్ఫుల్గా ఉండడం వల్ల అటు ప్రభుత్వ స్కాలర్షిప్ కానీ, ప్రభుత్వ లోన్ కానీ మీ విద్యకి ఎటువంటి ఆటంకం లేకుండా ధన సహకారం లభిస్తూ ఉంటుంది. అలాగే కొంతమందికి అయితే వారు గతంలో దాచుకున్నటువంటి ధనం ఒక ఇన్సూరెన్స్ ద్వారానో చిట్ ఫండ్స్ ద్వారానో మీకు రావచ్చు. లేదంటే మీ పెద్దవాళ్ళు మీకు ఏమైనా ఆస్తి రాసి ఉంటే అది మీకు ఈ సమయంలో మీ చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే గురువు 11లో ఉండగా సింహరాశి వారికి ఏ విషయమైనా చివరి నిమిషంలో ఆ విషయం సాల్వ్ అవుతుంటుంది. ఎంత పెద్ద కమిట్మెంట్ అన్నా మీరు దైవబలంతో పూర్తి చేయగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు కూడా ఇప్పుడు భాగ్యస్థానంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. అంటే మేషరాశిలో ఉన్నటువంటి శుక్రుడు ఇంచుమించుగా మీకు చాలా కొత్త కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే పాత వస్తువులు ఏమైనా ఉంటే వాటిని ఎవరికైనా ఇచ్చి కొత్త వస్తువులు కొనుక్కోవడం, కొత్త వాహనాన్ని కొనుక్కునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే మీలో ఒక ఆకర్షణ పెరగడం వల్ల ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చాలా వరకు కష్టపడితే తప్ప అవి సక్సెస్ఫుల్గా వచ్చే అవకాశం లేదు. అలాగే వివాహ జీవితంలో ఇతరుల యొక్క ప్రవేశంతో ఏదో విధంగా మనస్పర్ధలు, అపవాదులు వచ్చే అవకాశం ఉండదు. అంటే చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకొని భార్యాభర్తలు ఇద్దరు విడిపోయే స్థాయి దాకా కూడా ఈ గ్రహస్థితి రావడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే చిన్న చిన్న విషయాల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే పరస్పరం మీ యొక్క ఆత్మాభిమానాన్ని, ఈగోని పక్కన పెట్టి వారితో సంప్రదించడం కానీ, వారు మీతో సంప్రదించినప్పుడు మీరు చాలా వరకు సావకాశంగా ఉంటే మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. అయితే మీ యొక్క ఇద్దరి మధ్య అంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న సమస్యని అవతల వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని ఏదో మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని ఎడగొట్టాలి అనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఇది కంపల్సరీగా మీరు గమనించవలసి ఉంటుంది. అంటే దీని అన్నిటికీ కారణం కూడా అష్టమ స్థానంలో శని భగవానుడు ఎప్పుడో జరిగిపోయిన దాన్ని ఇప్పుడు తీసుకొచ్చి దాన్ని పెద్దగా చిత్రీకరించి చాలా వరకు మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి అందువల్ల ఎవరు ఏమి చెప్పినా మీరు సావధానంగా సావకాశంగా విని కేవలం మంచి విషయాలు మాత్రమే తెలుసుకుంటే మంచిది తప్ప తొందరపడి ఆవేశపడితే చాలా వరకు అసలుకే ఇబ్బంది, మోసం, నష్టం వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ దగ్గర ఏదో విధంగా ధనం ఖర్చు పెట్టి వాళ్ళు ప్రలోభ పొందాలనే విషయంలో ఏదైనా ఒకటి ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కానీ కొనే విషయంలో కొంతమంది మీ చుట్టూ ఒక కోటరీ ఏర్పడి మీ యొక్క ధనం ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదైనా అమ్మే ముందు కొనే ముందు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఒకసారి చేయి జారితే తిరిగి రాదనే విషయాన్ని గమనించవలసిందిగా మనవి. స్వస్తి. జూన్ నెల 10వ తారీఖు నుంచి ఏర్పడినటువంటి గురు మౌఢ్యమి, ఇది సాధారణంగా శుభకార్యాలు వాయిదా పట్టడం, ఆ టైంలో శుభకార్యాలు చేయలేదు పక్కన పెడితే, ధనకారకుడైనటువంటి గురువు రవితో కంబస్ట్ అవ్వడం వల్ల చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి టైట్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా శుభకార్యాలు లేనప్పుడు మనీ రొటేషన్ ఆగిపోతూ ఉంటుంది. వ్యాపారాలు చాలా వరకు సన్నగిల్లడం వల్ల ప్రతి వారికి ఆర్థిక పరమైన ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పటిదాకా జూలై 8వ తారీఖు వరకు. అందువలన ఏంటంటే ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా, వ్యక్తిగతంగా మీ యొక్క ఖర్చులు అదుపులో ఉండి మీకు ధనయోగం రావాలన్నా ఈ సమయంలో మనం కంపల్సరిగా గురుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. గురుగ్రహ పరిహారం చేసుకోవాలంటే అనేక మార్గాలు ఉంటాయి. అందులో దత్తాత్రేయుడు, సాయిబాబా వారు వీళ్ళని ఆరాధించడం అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. దానికన్నా గురువుకి అనుకూలమైనటువంటి దినుసులు అంటే మామూలుగా ఈ శనగలు, ఈ కొమ్ము శనగలు నానబెట్టి మరి గురువారం రోజు ఏదైనా దేవాలయంలో, అంటే ఇది వారి శక్తి అనుసారం 3 సంఖ్య వచ్చేలాగా ఉండవలసి ఉంటుంది. అంటే 3 పిడికెళ్ళు, 3 కేజీలు, లేదంటే 3 పావు కేజీలు ఈ విధంగా తయారు చేసి ఈ భక్తులకి పంచిపెట్టడం వల్ల అనుకూలించే అవకాశం ఉంది. దాని తర్వాత ముఖ్యంగా గోసేవ చేయవలసి ఉంటుంది. గురువారం రోజు నానబెట్టినటువంటి ఈ శనగలు స్వయంగా జాతకుడు మరి ఆ గోవికి ఇంటి కుటుంబ సభ్యులైనా పర్లేదు, గోవికి ఆహారంగా పెట్టడం, అది తినే సమయంలో గోవికి 3 ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవడం. లేదంటే ఇప్పుడు ఈ అరటిపళ్ళు అంటే మామూలుగా దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగులో ఉన్నటువంటి అరటిపళ్ళు ఈ గోవుకి పెట్టడం వల్ల కూడా గోవు యొక్క సంతృప్తి ఎంత మీకు అనుకూలంగా ఉంటే అంత అనుకూలంగా వస్తుంది.
Incoming call from Tukaram Magna TV Hot identified by Truecaller.
అలాగే ఇదే సమయంలో మీరు శివాలయంలో శివునికి గోవు యొక్క అంటే ఆవు పాలతో కానీ, ఆవు పెరుగుతో కానీ, పంచామృతాల్లో కానీ, అలాగే ఆవు నెయ్యితో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల మనకి చాలా వరకు ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ పంచదార శుభ్రంగా పౌడర్గా చేసి ఒక 3 కేజీలు పంచదారతో శివుడికి అభిషేకం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు బయటపడతాయి. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల విద్యార్థులు విద్యలో విజయం సాధిస్తారు. తేనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి రాజయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఆవు మజ్జిగ కానీ ఆవు పెరుగుతో కానీ అభిషేకం చేయడం వల్ల చాలా వరకు మనకి ఇటువంటి సమస్యల నుంచి అంటే ఏదైనా ఆర్థిక సమస్య తొలగాలన్నా, ఆరోగ్యం బాగోవాలన్నా శివుణ్ణి మీరు ఎంత గట్టిగా ఆరాధిస్తే అంత ఐశ్వర్యం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కంపల్సరిగా రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం, అంటే ఒకదానికి ఒకదానికి లింకప్ అయి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లింక్ తప్పకుండా ఉంటేనే మనకు ఆ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఏదో శివుడికి అభిషేకం చేయనంత మాత్రాన ఆ ఫలితం రాదు, సూర్య నమస్కారం చేస్తున్నంత మాత్రం నీ ఫలితం రాదు. ఇవన్నీ కలిపి ఒక నిష్ఠతో నియమకంగా కొన్ని పద్ధతిగా చేసుకోవడం వల్ల కంపల్సరిగా ఎవరికైనా ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు నిత్యం మీ యొక్క పర్సులో ధనం ఉండాలంటే మారేడు దళం ఉంటుంది. అది శివుడికి అభిషేకం చేసిన తర్వాత ఆ మారేడు దళం ఒకటి తీసుకొని మీ యొక్క పర్సులో పెట్టుకోండి. ఎంత తీసినా తరగని ధనం మీ దగ్గర నిలవ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే వ్యాపార సంస్థల్లో నిరంతరం మనీ రొటేషన్ అవ్వాలంటే మీ యొక్క క్యాష్ బాక్స్లో ఒక 11 గోమతి చక్రాలు కానీ 11 లక్ష్మీ గవ్వలు కానీ విధి విధానంగా అభిషేకం చేసిన తర్వాత ఒక కవర్లో మీ మనీ బాక్స్లో వేయడం వల్ల నిరంతరం తరగని ధనం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఏదైనా మనీ కొరకు ఈ రెమెడీ చేసినప్పుడు మనం కూడా చాలా నియమంగా ఉంటూ ఏదో విధంగా అన్యాయానికి అక్రమానికి వెళ్లకుండా నిజాయితీగా ఉన్నప్పుడు కంపల్సరిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. స్వస్తి.